హాయ్, హలో, నమస్తే. నేను మీ THUNIKI VENKATESHAM. ముఖ్యంగా నేను ఈ చానల్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, నేను రైటర్ను మరియు సింగర్ను. మేము టెన్త్ క్లాసు నైన్త్ ఎయిత్లు ఉన్నప్పుడే స్వయంగా పాటలు పాడి రాసేటోని అనమాట, రాసి పాడేటోని. ఆ తర్వాత టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ చేసేటువంటి సమయంలో స్కూల్ టీచర్గా ఉంటూ స్కూల్లో పిల్లలకి ఆ స్కూల్ సాంగ్స్ రాసేయడము, వాళ్ళతో పాడించడము, స్క్రిప్టులు రాసి నాటకాలు వేయించడము, డ్రామాలు వేయించడము, ఈ విధంగా చేసేటోని. అదేవిధంగా ఒక రైటర్గా గుర్తింపు తెచ్చుకోవాలి, ఏ రోజుకైనా ఫిల్మ్ ఇండస్ట్రీకి వెళ్ళి ఒక రచయిత కావాలి, నాకు అంటూ తెలుగు చిత్రసీమ పరిశ్రమలో నాకంటూ కొన్ని సాంగ్స్ ఉండాలి, అక్కడ నేను ఒక రైటర్ని అనిపించుకోవాలని తపన బాగా ఉండేదన్నమాట. ఆ పరిణామ క్రమంలోనే ఆ ఆ యొక్క ఉద్దేశంతో నేను విశ్వ ఆడియోస్ నుంచి కొన్ని సాంగ్స్ కూడా, అంటే రెండు వేల ఒకటి రెండు వేల రెండు ఆ సమయంలో విశ్వ ఆడియోస్ నుంచి ఒక ఆల్బమ్ కూడా మార్కెట్లోకి వచ్చింది, గర్జించిన చెల్లెమ్మ అని. ఆ ఆల్బంలో పూర్తిగా నా సాంగ్సే, ఎనిమిది పాటలు నా సాంగ్సే. తర్వాత తర్వాత కొన్ని సినిమాల కోసం కూడా నేను ట్రై చేశాను. అదేంటంటే దేవరాయ పిక్చర్, దేవరాయ పిక్చరు మన శ్రీకాంత్ది, మీకు అందరికీ తెలుసు. ఆ పిక్చర్ కోసం ఏమైందంటే, నేను ఆర్ఎంసీ రెడీమిక్స్లో వర్క్ చేస్తున్నటువంటి సమయంలో అక్కడ ఒక అక్కన్న మాదన్న అనే టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లో దేవరాయ పిక్చర్ షూటింగ్ కోసమని అక్కడికి వచ్చారనమాట. అయితే ఆ ఆలయ చైర్మన్ మా రిలేటివ్ దండం ప్రభాకర్ అని. ఆయన ఏం చేశారంటే ఆ ఫిలిం యొక్క డైరెక్టర్ను పిలిపించి, ఆయన పేరు ఏదో నానికృష్ణ అనుకుంటా, ఆయన పిలిచి, ఈయన మావోడు, కొంచెము ఈయన పాటలు అవన్నీ రాస్తుంటాడు, కొద్దిగా ఒకసారి ఈయన టాలెంట్ని చూడండి అని అంటే ఆయన వాళ్ళ ఆఫీస్కి పిలిపించాడు. ఆఫీస్కి పిలిపించి ఆ దేవరాయ పిక్చర్ యొక్క కథ చెప్పిండు నాకు. చెప్పి ఏం చెప్పాడంటే, నాకు దీనికి రిలేటెడ్గా మీరు ఏమైనా సాంగ్స్ రాసుకొస్తారా, రాసుకొని రండి అప్పుడు చూద్దాము అన్నాడు. సరే అని ఒక టూ డేస్ లోపల ఆరు సాంగ్స్ రాసుకొని నేను మళ్ళీ తనని మీట్ అవుతందుకు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాను. ఆయన ఆ సాంగ్స్ అన్నీ చూసిండు. చూసిన తర్వాత ఆయనకు డౌట్ వచ్చింది, ఏంటంటే నువ్వు ఇంత బాగా వర్డింగ్ ఇచ్చావు అంటే మీ ఫ్యామిలీలో ఎవరైనా రైటర్స్ ఉన్నారా అని అడిగిండు. లేదు సార్ అని చెప్పాను. అదేవిధంగా లేదు మ్యూజిక్ డైరెక్టర్స్ ఎవరైనా ఉన్నారంటే, లేరు సార్, ఎవరూ లేరు, నాకు ఇది గాడ్ గిఫ్ట్గా వచ్చింది, ఏకలవ్యులాగా అనుకోండి, నాకైతే ఎవరు గురువు లేరు ఈ రంగంలో, అది గాడ్ గిఫ్ట్గా వచ్చింది నాకు అని చెప్పిన. ఆయన నమ్మలేదు. నిజం సార్, లేదు మీ పేరెంట్స్లో ఎవరైనా ఉన్నారంటే, లేదండి మా అమ్మ నాన్న అయితే వ్యవసాయదారులు, వాళ్ళు కనీసం ఎడ్యుకేటర్స్ కూడా కాదు, వాళ్ళు చదువుకొని కూడా లేదు, ఇది గాడ్ గిఫ్ట్గా, రియల్గా గాడ్ గిఫ్ట్గా నాకు వచ్చింది అని చెప్పాను. ఆయన ఆరు సాంగ్స్ చూశాడు, ఇవి చాలా బాగున్నాయి, నీకు మంచి లైఫ్ ఉంటుందని అప్పుడు చెప్పాడు. తర్వాత ఏం చెప్పాడంటే, ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారు, ఇప్పుడు నా నా ముందైతే ఈ ఆరు పాటలు ఏ విధంగా పాడి వినిపించావో ఖచ్చితంగా అదే విధంగా మీరు చక్రి గారి ముంగట కూడా పాడి వినిపించాలి అన్నాడు. అంటే సరే అన్నాను. సరే తప్పకుండా వినిపిస్తానన్నాడు. ఆరు సాంగ్స్ తను తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత చక్రి గారి ముంగట పాడిపిస్తాను, ఇక నాకు లైఫ్ టర్న్ అవుతుంది, నేను కూడా చిత్ర తెలుగు చిత్రసీమ పరిశ్రమలోనికి వెళ్తాను, ఎంతో ఖుషి అయినాను. అట్లా రెండు రోజులు పోయింది, మూడు రోజులు పోయింది, నాలుగు రోజులు పోయింది, నెలలు గడిచిపోయినాయి. పాపం ఈరోజు చక్రి గారు కూడా కీర్తిశేషులయ్యారు అనుకోండి. కనీసం ఆయన చక్రి గారి దగ్గరికి ఆ సాంగ్స్ తీసుకుపోయిరా లేదా కూడా నాకు తెలియదు. కానీ నాకు అవకాశం మాత్రం ఇవ్వలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా తర్వాత లిఫ్ట్ చేయలేదు. తర్వాత నేను వెళ్ళాను అక్కడికి. మళ్ళీ ఆ ఇండస్ట్రీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇట్లా తిరుగుతున్న క్రమంలో అక్కడ నాకు ఆ సరౌండింగ్లో నాకు ఒక ఆయన పరిచయం అయిండు. సార్ ఇట్లా మీరు రెగ్యులర్గా వస్తున్నారుగా ఏంటి అంటే, ఇది సంగతి సార్, నేను ఇట్లా సాంగ్స్ ఇచ్చాను, ఇట్లా మళ్ళీ చక్రి గారి దగ్గరికి పిలిపిస్తా అన్నాడు, నన్ను ఇప్పటి వరకు పిలిపించలేదు అని ఇదంతా చెప్పినా అనమాట. ఆయన ఏం చెప్పాడంటే, ఆయన చెప్పేసరికి నాకు నిజంగా షాక్ అనిపించింది. సార్ ఇండస్ట్రీలో అందరు ఇట్లాగే ఉంటారు, తీసుకుంటారు కానీ అవకాశాలు మాత్రం ఇవ్వరు. మీరు రాసిన పాటలే, మీ సాహిత్యమే, మీరు ఇచ్చిన ట్యూనే, దాంట్లోనే చిన్న చిన్న ఆల్టరేషన్స్ పెట్టేసి వాళ్ళ పేరు మీద లేకపోతే వాళ్ళకు వాళ్ళకు సంబంధించిన వాళ్ళ పేరు మీద రిలీజ్ చేసుకుంటారు. ఇది నిత్యకృత్యమే సార్ ఇక్కడ అని చెప్పారు అనమాట. ఈ సినిమా రిలీజ్ అయ్యి కూడా ఓ టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి. అంటే ఇప్పుడు ఇది ఎంత ఎందుకు చెప్తున్నానంటే, నాకే ఇది అనుభవం కాదు, ఇక్కడ చాలామంది వేల మంది ఈ విధంగా అవమానాలు పడ్డోళ్ళు ఇవందరూ ఉంటారు. వాళ్ళకు ఒక వేదిక కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. విలేజ్లో కానీ ఎక్కడ కానీ వాళ్ళ టాలెంట్ ఏంది, వాళ్ళలో ఉన్నటువంటి స్పెషల్ టాలెంట్ ఏంది ఈ ప్రపంచానికి తెలియాలి, ఈ ప్రపంచం అందరినీ వాళ్ళను గుర్తించాలి అనేటువంటి సదుద్దేశంతో నేను ఈ ఛానల్ని ఏర్పాటు చేశాను. తర్వాత అసలు అవకాశాలు నిజంగా మన దీంట్లో నిజంగా అవకాశాలు అనేటివి టాలెంట్ ఉన్న పర్సన్కు దొరకట్లేవు. నాకు ఆయన ఒకటి కూడా చెప్పాడు, అదేంటంటే సార్ మీరు ప్రతి దగ్గర చూస్తుంటారు కొంతమంది సెలబ్రిటీలు, చాలా పేరున్న సెలబ్రిటీలు, ఇప్పుడు పేర్లు తీసుకోవడానికి నాకు ఇబ్బందిగా ఉంది ఎందుకంటే అది బాగుండదు కూడా. ఆయన ఒక మాట చెప్పాడు ఏంటంటే, సార్ ఈ సినిమా స్టోరీ ఈయన పేరు, ఈ కథ ఈయనది అని చెప్పి సినిమా ఆడేటప్పుడు కానీ సినిమా అయిపోయిన తర్వాత ఇట్లా పేర్లు వస్తాయి సార్. నిజంగా మీరు ఒకటి ఆలోచించండి, వాళ్ళకి స్టోరీ పాటలు రాసంటే తీరిక ఉంటుందా సార్? ఉండదు. మీలాంటి వాళ్ళు రాసిచ్చింది చిన్న చిన్న ఆల్టరేషన్స్ చేసి లేకపోతే యథావిధిగా పెడతారు, మీలాంటి వాళ్ళకి ఐదో పదివేలు ఇచ్చేస్తారు, పేరు వాళ్ళు పెట్టుకుంటారు. అంటే ఏ రోజు కూడా మీకు పేరు రానియరు సార్, ఇండస్ట్రీలో ఇట్లనే ఉంటుంది అని చెప్పినప్పుడు నాకు నిజంగా షాక్ అనిపించింది. అంటే మనకంటూ ఒక వేదిక ఉంటే బాగుంటుంది, మనము పాడుకోవడానికి కానీ మన టాలెంట్ షో చేసుకోవడానికి కానీ వేదిక ఉంటే బాగుంటుంది అనేటువంటి సదుద్దేశంతో నేను ఈ ఛానల్ని ప్రారంభించాను. నాలాగా ఇంకెంతోమంది ఉంటారు, వాళ్ళందరినీ నా యూట్యూబ్ తరఫున ఆహ్వానిస్తాను.
రాలేని వాళ్ళు ఉంటే నేనే వాళ్ళ దగ్గరికి వెళ్తా, రా వచ్చే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి రాగలగా రాగలరు అనుకుంటే కనుక వాళ్ళనే నా దగ్గరికి రప్పించుకుంటా. ఏదో ఒకటి చేయాలి, వాళ్ళ టాలెంట్ ఇది అని నా యూట్యూబ్లో ప్రపంచానికి తెలియజేయాలి అనేటువంటి సదుద్దేశంతో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అందుకే నా ఛానల్లో ఫస్ట్ వీడియో కూడా ఒక గొప్పనైనటువంటి వ్యక్తిని మీకు పరిచయం చేశాను. నా ఫస్ట్ వీడియో పాట కూడా అదే, మీరు చూడండి. ఆయన ఎంత మంచి కళాకారుడు మీకు అర్థమవుతుంది నా ఫస్ట్ వీడియో చూస్తే. దయచేసి మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. మంచి టాలెంట్ ఎవరిలో ఉన్నా, వాళ్ళ అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎవరున్నా సరే, అది సింగింగ్ కావచ్చు, రచయిత రంగం కావచ్చు, ఏది కానివ్వండి, వాళ్లకు నా ఛానల్ తరఫున, అంటే ఇప్పుడు మనం ఇప్పుడే స్టార్ట్ చేసాం, ఒక లెవెల్కి వెళ్ళిన తర్వాత అవసరమైతే ఆ పాటలో వచ్చే ఇన్కంలో వాళ్ళకు కూడా షేర్ కూడా నేను చేస్తాను తప్పకుండా. దయచేసి మీరందరూ కూడా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని అలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళ ఇన్ఫర్మేషన్ నాకు ఇస్తారని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా నా నేను వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి వాళ్ళకు ఒక ఫాట్ ఒక ప్లాట్ఫారం కల్పించాలి, వాళ్ళకు ఒక వేదిక కల్పించాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ నేను నాకు ఎంత తపన ఉండేదంటే, ఎవరైనా ఒక స్టోరీ చెప్తే నేను టక్కున అప్పటికప్పుడు ఒక సాంగ్ రాసిచ్చేటోని. ఆ సాంగ్ అంటే మళ్ళీ ఎవరో ఒక ట్యూన్ చెప్తానో లేకపోతే ఒక ట్యూన్కు డబ్బింగ్ చేసో కాదు, నా సొంత ట్యూన్ తోటి నేను ఒక ట్యూన్ క్రియేట్ చేసుకొని మళ్ళీ నేనే వాళ్ళ దానికి ఒక వర్డింగ్ ఇచ్చుకొని దానికి ఒక సాహిత్యాన్ని ఏర్పాటు చేసుకొని మంచి సాంగ్స్ రాసుకునేటోని అనమాట. ఇప్పుడు కూడా నిజంగా మీకు ఎవరైనా తెలిసింటే కనుక చెప్పండి, మీకు కావాల్సిన రీతిలో నేను సాంగ్ రాసేయడానికి సిద్ధంగా ఉంటాను. ఇంకా నా ఛానల్లో కూడా నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ కలుపుకపోతాను. ఒక వేదిక నిర్మించాలనేటువంటి తాపత్రయం నాది. నాలాగా చాలామందే ఇట్లా ఇండస్ట్రీలో వెళ్ళి నేను ఒక రచయితను కావాలనిపించుకొని అవకాశాలు దొరకక నాలాంటి చాలామంది ఉంటారని నేను అనుకుంటున్నాను. నాలాగే కూడా చాలామందికి అయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నాను. అయితే నిజంగా ఆయన చెప్పాడు ఏంటంటే, ఇలాగే సార్ మీరు రాసుకుంటూ పోతే ఎప్పుడు పోయినా మీదంతా అట్నే ఉంటుంది సార్, ఐదు వేలు ఐదు వేలు పదివేలు ఇస్తారు, మీతో రాపించుకుంటారు, కానీ వాళ్ళు మాత్రం లక్షల్లో డబ్బులు తీసుకుంటుంటారు. కానీ మీకు మీరుగా ఏ రోజైనా ఒక్క పాట హిట్ అయింది అంటే మీ పేరు మీద వాళ్ళే వచ్చేస్తారు సార్ మీ దగ్గరికి, కానీ ఆ రోజు మీకు రానియరు. కాకపోతే నా సలహా ఒకటే సార్ మీకు, మీరు రైటర్గా ఇండస్ట్రీకి రాకండి, ఏదో పని మీద రండి. నిజంగా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి సార్, డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు చాలామంది తక్కువ ఇక్కడికి. ఏదో ఒక చిన్న ఆర్టిస్ట్గానో ఆఫీస్ బాయ్గానో డ్రైవర్గానో వచ్చి షైన్ అయిన వాళ్ళే ఉంటారు తప్ప డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు ఉండరు. అట్లా డైరెక్ట్గా వస్తే తొక్కేస్తారు సార్ అని చెప్పిండు అనమాట. ఉదాహరణకు లారెన్స్, ఆయన డ్రైవర్గా చిన్న చిన్న ఇదిగా వచ్చాడు సార్, ఈరోజు ఏ ఏ లెవెల్లో ఉన్నాడో చూడండి. ఇట్లా కొన్ని ఉదాహరణలు చెప్పిండు. ఆ ఉదాహరణలు అన్నీ చర్చిస్తే ఇప్పుడు వీడియో పెద్దగా అవుతుంది కాబట్టి షార్ట్లోనే చెప్తున్నాను నేను. నాకు అప్పుడు అనిపించింది అనమాట. ఆయన చెప్పిండు అనమాట, నువ్వు ఒక ఆఫీస్ బాయ్ గారండి సార్, ఏం కాదు, లేదంటే ఒక చిన్న లైట్ బాయ్ గాను ఏదో ఒక దాంట్లో రండి సార్. వచ్చిన తర్వాత ఇట్లా పరిచయాలు పెరిగిన తర్వాత మీకు మీరు పరిచయాలు పెరిగిన తర్వాత మీరు ఒక నిర్మాతతో మంచి పరిచయం ఉన్నప్పుడు సార్ నేను ఇది రాసిన ఆయనకు చూపించండి సార్, కానీ ఎప్పుడు కూడా డైరెక్టర్కు రైటర్కు మీ ఏవి చూపించకండి సార్ అని చెప్పిన అనమాట. నిజంగా అట్లాంటి వాళ్ళు ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి అట్లా సలహాలు ఇచ్చేవాళ్ళు కావచ్చు, మనకు జాగ్రత్తలు చెప్పేవాళ్ళు కావచ్చు ఉన్నారు కాబట్టి అడపాదడప కొత్త వాళ్ళు ఇండస్ట్రీకి పరిచయం అవుతారని నేను ఫీల్ అవుతున్నాను. నిజంగా అట్లాంటి వాళ్ళకు నిజంగా చేతులెత్తి దండం పెట్టాలండి. లేకపోతే ఆయన నిజంగా నాకు ఆయన కలవకపోతే నేను అట్లనే తిరుగుతూనేమో ఇండస్ట్రీ చుట్టూ. ఇప్పుడు అంటే పెళ్లి కాని వాళ్ళకు ఇవన్నీ సెట్ అయితే కానీ పెళ్ళై మనలాగా ఒక బాధ్యతల్లో ఇరుక్కుపోయిన వాళ్ళకు, ఈ బంధాల బందీఖానాలో బందీ అయిన వాళ్ళకు నిజంగా ఇవన్నీ కుదరవండి. ఎందుకంటే భార్య పిల్లలు మన మీద ఆధారపడి ఉంటారు. మనం చేస్తున్న జాబ్ ఇచ్చి పెట్టుకొని ఇండస్ట్రీలో మనం తిరగలేము, మొత్తం అక్కడనే పని స్పెండ్ చేసుకొని ఉండలేము. నిజంగా మనం అట్లా స్పెండ్ చేసుకొని ఉంటే ఏదో ఒకరు సాధిస్తామేమో, కానీ అట్లా ఆ విధంగా మనం అక్కడ ఉండిపోతే ఇక్కడ పూట గడవదు కదా. అందుకనే అనమాట దయచేసి మీరు ఆదరిస్తారని నా ఛానల్ని ప్రారంభించాను. ముందు ముందు మన ఛానల్లో గొప్పనైనటువంటి కళాకారులను ఈ ప్రపంచానికి తెలియజేసే అవకాశం ఆ భగవంతుడు నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా స్వామిని దండం పెట్టుకుంటూ, మీరు కూడా నాకు సహకరిస్తారని నా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేసి, వీడియోస్ను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీరందరూ నాకు చక్కనైనటువంటి సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ను మీరందరూ సహకరించాలని ప్రార్థిస్తూ.